పెంచుకున్న కుమార్తె నుంచి రక్షణ కల్పించాలని ప్రజావేదికలో ఫిర్యాదు చేసింది ఓ తల్లి. ఈ ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగింది. కొత్తపేటకు చెందిన వెంకట్రావు మొదటి భార్యకు సంతానం లేకపోవడంతో ఒక అమ్మాయిని దత్తత తీసుకున్నారు. కొన్ని రోజులకు వెంకట్రావు పుణ్యవతి సీతా మహాలక్ష్మి అనే మహిళను రెండో వివాహం చేసుకున్నారు. ఇద్దరు కుమార్తెల పేరుపై కొంత ఆస్తిని వెంకట్రావు రాసిచ్చినట్లుగా సమాచారం. అయితే పెంచుకున్న కుమార్తె తన భర్తతో కలిసి పుణ్యవతి ఆమె కుమార్తె పేరిట ఉన్న ఆస్తులను దక్కించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇదే విషయాన్ని బాధితులు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. తమపై దాడి సైతం చేశారని వారు ఆరోపిస్తున్నారు. న్యాయం కోసం తల్లి కుమార్తెలు అధికారులను ఆశ్రయించడంతో జిల్లా వ్యాప్తంగా ఈ వార్త చర్చనీయాంశమైంది.
దాని ఒక చూడండి.
నా పేరు మట్టపర్తి లక్ష్మీ ప్రసన్న.
ఆహా, అలా పెట్టు.
నాకు కొత్తపేట గ్రామంలో 700/3 51 సెంట్లు ఉంది. ఆ భూమి నాకు మా నాన్నగారు పసుపు కుంకాల కింద రాసిచ్చారు పెళ్ళైనప్పుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను దింపు తీసుకొనివ్వట్లేదు. నిన్న దింపు తీసుకోవడానికి వెళ్తే కుడిపూడి వెంకటరత్నం అనే ఆయన, కుడిపూడి వెంకటేషు, కుడిపూడి రమేషు, బొక్క లోకేషు, రాయుడు బాలకృష్ణ అనే వ్యక్తులు మమ్మల్ని దౌర్జన్యంగా దింపు తీసుకోకుండా బయటకు పంపించేశారు. మాకు న్యాయం జరగాలని మేము ఎస్పీ గారికి కలెక్టరేట్లోని మేము అప్లికేషన్ పెట్టుకున్నాము. అందరూ మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఎందుకు తీసుకొని ఉంటుందమ్మా?
వాళ్ళు ఎందుకు తీసుకున్నారు?
ఏంటి కారణం ఏంటి?
దింపు వాళ్ళు కావాలని
అది వాళ్ళకి సంబంధం ఏంటి?
వాళ్ళు ఎందుకు వస్తారు?
వాళ్ళు ఎవరు, వాళ్ళ సంబంధం ఏంటి అసలు, ఎందుకు
వాళ్ళు ఎందుకు మీకు సంబంధం ఏంటి?
మా నాన్నగారు పిల్లలకు పుట్టకపోతే ఫస్ట్ ఒక అమ్మాయిని పెంచుకున్నారు.
తీసుకుంటారు?
వాళ్ళ అల్లుడు మాట, అల్లుడు అవుతారు వెంకటరత్నం, కుడిపూడి వెంకటరత్నం ఆయన అల్లుడు అవుతారు. ఆయన ఇప్పుడు ఇదంతా ఆ భూమి మీకు చెల్లదు మాకు చెల్లుతుందని మమ్మల్ని రానివ్వట్లేదు.
నా పేరు గుత్తుల పుణ్యవతి సీతమహాలక్ష్మి అండి.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు.
పుణ్యవతి సీతమహాలక్ష్మి. నాకు చిన్న పిల్లలప్పుడే నా భర్త పోతే నేను తర్వాత ఆయన భార్య పోయిందనేసి నన్ను చేసుకున్నారండి.
ఓకే.
చేసుకున్న దాకా ఉండి ఆయనకి ఒక అమ్మాయి ముందే ఆ భార్యకి పిల్లలు లేరు. ఒక అమ్మాయిని పెంచుకుని పెద్ద చేశారు, పెళ్లి చేశారండి, పిల్లలు పుట్టారు. వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చారండి. అయినా సరే నాకు ఇచ్చింది కూడా ఆయన నాకు ఇవ్వకుండా చెయ్యాలని కుడిపూడి వెంకటరత్నం వాళ్ళ అల్లుడు అండి, ఆయన అల్లుడు. ఆ వెంకటరత్నం అనే ఆయన నాకు నా భూమి నాకు 14 గుంచాలు రాసి ఇచ్చారండి. 14 గుంచాలు రాసిస్తే అది నన్ను తీసుకొని ఇవ్వడానికి లేదు, నీదంతా ఇది నాది అనేసి మమ్మల్ని దింపు తీసుకొని ఇవ్వట్లేదండి. కాయలు ఇల్లు కూడా వీళ్ళమ్మ రాసిచ్చాడండి మాకు. ఆయన ఆ వీళ్ళు కూడా మమ్మల్ని స్వాధీనం చేసుకోకుండా ఆయన 2 సంవత్సరాల క్రితం ఆయన పేరునే రాయించేసుకున్నాడు. భూమి అంతా నా పేరున ఉంటే ఆయన వీళ్ళమ్మ ఇంటి పని రాయించేసుకున్నాడండి.
నా పేరు కుడుపూడి హరిప్రసాద్. మా అమ్మగారు గుత్తుల పుణ్యవతి సీత మహాలక్ష్మి. మా స్థలాన్ని అదే మా కొబ్బరి తోటని దింపి తీసుకుందామని వెళ్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళు మమ్మల్ని దింపే తీసుకునివ్వట్లేదు అసలని. ఆ ఆస్తి అంతా మాదే అని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి గెంటేయడం జరిగింది. ఈ మా స్థలాన్ని మాకు ఇప్పించమని మేము ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి లెటర్ పంపించాము. ఈ ఎట్టి పరిస్థితుల్లో మాది మాకు కావాలని మేము గవర్నమెంట్ని అడుగుతున్నాము. మాకు కొంచెం సహాయం చేయమని కోరుతున్నాము.
దాని చూడండి.